మిమ్మల్ని చూసుకొని పొగుడు ఎక్కువ కాదా చెప్పండి. దేవుళ్ళు మీరు, నాకు దేవుళ్ళు. ఒక్క ఐదు నిమిషాలు మీకు టైం ఇచ్చినారంటే మా ఇంటి దగ్గరికి వేల మంది వస్తారు. అందుకే మిమ్మల్ని దేవుళ్ళు అంటున్నా. వాస్తవం చెప్పాలంటే ఈరోజు ఏ రాజకీయ నాయకులకు ఇంత ఆదరణ లేదు. మీకు మళ్ళీ నమస్కారాలు. నాకు ఇంకో బాధ ఎప్పుడు చెప్తుంటా, ఒరే నువ్వు మీ ఊర్లో ఓడిపోతే నాకు జనం తగ్గుతారు అనేది. నేను ఎప్పుడు నా గురించి ఆలోచిస్తాంట. అందుకే రోజు ఏం చెప్తా మీకు, రే నాయనా ఒక్క గంట ఊర్లో అందరినీ పలకరైపోండ్రా అని చెప్తుంటా. వాస్తవం చెప్పాలంటే మరి కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు అన్ని మున్సిపాలిటీలు ఓడిపోతే నన్ను గెలిపించింది ఎవరు? ఎవరు? అందుకే మిమ్మల్ని ఎప్పుడు దేవుళ్ళు అంట. నాకు ఒకటే కోరిక, ఏ ఒక్కరు తగ్గినా నేను తగ్గిపోతా. మీకు అర్థం కావడం లేదు. ఎలక్షన్లు వస్తాయి. చాలా మంది ఏమనుకుంటే ఈసారి నామినేషన్ అయిపోయాడు ప్రభాకర్ రెడ్డి అని. తప్పు. మనం గెలిచేటప్పుడు ఎందుకు నామినేషన్ అయిపోయకూడదు? మనకెందుకు ఆ చెడ్డ పేరు? చూడు, chandrababu naidu కూడా బాబు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు థర్టీ సిక్స్ అవర్స్ పనిచేస్తాడు. ఆయన చేసేటివన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలా? ఈ కాలంలో ఎవరికి జనం లేరు. దయచేసి మళ్ళీ చెప్తానా, మీకన్నీ ఉంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఓట్లే ఉండేది. ఇలా యాడికి రాయల చేరు పెద్ద ఓడుగురు ఇటువంటి ఎక్కువ ఉంటాయి. కనీసం తొమ్మిది మంది తొమ్మిది వందల మంది పేర్లు మీరు కనుక గుర్తు పెట్టుకుంటే చాలు తెలిసిపోతారు. కొద్దిగా పల్లెల్లో పలకండి. ఈ పొద్దు ప్రతి ఒక్కడు వంద రూపాయలు సంపాదిస్తున్నాడు. వాడికి కావాల్సింది ఏమి? రా కూర్చో నాయనా అనే పదం వానికి కావాలా. వాడు ఏడో రోడ్లో తిరిగి ఏరా నాన్న ఎలాగున్నావు, ఈరోజు నీ నూరు రూపాయల కోసమో ఇన్ని రూపాయల కోసమో ఎవరు ఆశించడం లేదు.
ఎలక్షన్లు వస్తున్నాయి. నేను మళ్ళీ ప్రతి మండలం ప్రతి పల్లెలో రావడం జరుగుతుంది. ఇంకోటి మీరేమని అనుకుంటున్నారేమో, నేను చెప్తే సీట్లు ఇస్తారా మీకు? తెలుగుదేశం ఏం ఆలోచిస్తుంది? ఏది ఏదితో సెలెక్ట్ చేస్తుంది? ఆల్రెడీ ట్రై ఆల్రెడీ ట్రై చేస్తుంది. మొన్న నేను కొన్ని ఈ దేవస్థానం ప్రెసిడెంట్లు మరియు మార్కెటింగ్ అండ్ ప్రెసిడెంట్ కోసం నేను పేర్లు చెప్తే కొన్ని వెళ్ళిపోయినాయి. ఒకటే అన్నారు, మేము ఎంక్వైరీ చేస్తే వీళ్ళు అసలు ఒక్క ఒక్కరు కూడా ఓటు వేయలే వీళ్ళకి. తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళు చాలా పకడ్బందీగా ఈసారికి రేపు ఎలక్షన్లో సీట్ ఇవ్వాలంటే మీ పల్లెల్లో మీ పేరు వచ్చేటట్టుగా చేసుకోండి. నేను చెప్పేది ఎవరు సీటు మీకు అప్పుడప్పుడు వస్తుంటాయి, కొన్ని దాని గురించి అడుగుతుంటారు. దే చాలా డిపెండ్ అయింది. దయచేసి చెప్తున్నా, పల్లెల్లో తిరగండి, పలకరియండి చాలు. నేను రోజు మా మున్సిపల్ కౌన్సిల్ చెప్తున్నా, రేపు మీకు టికెట్ రాలేదంటే మమ్మల్ని ఎవరిని బ్లేమ్ చేద్దండి, ఎమ్మెల్యే గారిని కానీ నన్ను కానీ బ్లేమ్ చేయొద్దండి. మీ ఊర్లకి కొన్ని నంబర్లు ఉంటాయి, ఎందుకంటే మనకు సచివాలయం నుంచి ప్రతి ఒక్కరి నంబరు వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఒకటే చెప్తారు, మీకు ఎవరు కావాలా, రెండు నొక్కండి, రెండు నొక్కండి, మూడు నొక్కండి అని వస్తున్నాయి కదా మీకు ఆల్రెడీ వస్తున్నాయా? మరి మీరు మీ పల్లెల్లో పెంపొందించుకుంటే మీ పేరు వస్తుంది. మళ్ళీ మండల మండలం మీటింగ్లు పెట్టి అన్ని విధాలా బాగుంది. కానీ నేనైతే నా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి చెప్తున్నా, ఆ అంటే వచ్చి ఎస్ఐకి చెప్పు, సిఐకి చెప్పు అంటున్నారు. నేను ఒప్పుకోను. ఎస్ఐ సిఐకి చెప్పు అంటే నేను ఒప్పుకోను. ముందు ఒకసారి తట్టాల్సి, ముందు ఒకసారి తట్టాల్సి, అర్థమైందా? తట్టర్సి అంటే ఏమిరా?
ఎట్లా కేసే, ఇట్లా కేసే, అట్లా కేసే. ఒకసారి తట్టల్సి రాండి ఇప్పుడు నుంచి. కొంత వచ్చేది ఎస్ఐ చెప్పు, సిఐ చెప్పు అంట. అప్పుడు చెప్పేది చెప్తాంలే, ఏం చెప్పాలో అప్పుడు చెప్తాలే. తట్టల్సి వస్తే మళ్ళీ చెప్తా. పొద్దున రావద్దండి, ఎస్ఐ చెప్పు, సిఐ చెప్పు, కాబట్టి పనిచేయదు ఆయన. మనల్ని తట్టర్సిలా వాళ్ళు ఐదేళ్ళు తట్టర్సినారు, అయినా మీరు భద్రంగా భయపడకుండా ఉన్నారు. అందుకోసం ఇప్పుడు నుంచి తట్టర్సి నా దగ్గర రాని, ఎస్ఐ కాదు సిఐ కాదు యాడి వరకైనా వస్తా మీతో. అర్థమైందా? ఊ అంటారు ఎవరు? సరే, ఈ రోజు ఎందుకు పెట్టినారంటే ఈ మీటింగు ఒక అనవసరమైన వ్యక్తి, ఇది ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు, కానీ ఒక అనవసరమైన వ్యక్తి ఆయన తమ్ముళ్ళ గురించి ఏదో సస్పెండ్ అంట. ఏదో సస్పెండ్ పలుకురు చెబుతా ఏదో సస్పెండ్ ఏడు పార్టీలోకి, ఇది మన ఊరు మన కాన్స్టిట్యున్సీ, ఇది ఎవరు ప్రపోజల్ చేసేది నాకైతే అర్థం లేదు. దాని గురించి పెద్దగా ఆలోచించద్దండి. ఆయనకు అర్థం ఒక ఐదారు మంది తోడుతారు, వాళ్ళలో కట్ చేస్తే ఆ ఐదారు మంది ఉన్నారు. సోనమల్ల అమర్లింగ ముందు వాళ్ళని కట్ చేయండి, అర్థమైందా? అందుకోసం ఆయన కోసం ఇంత మీటింగ్ పెట్టి సస్పెండ్ అయితే సస్పెండ్. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో మా ప్రజలు అనుకుంటేనే, మా ప్రజలు ఏమనుకుంటే అదే జరుగుతుంది. అంతేగాని కొన్ని విషయాల్లో మా కాన్స్టిట్యున్సీలో అందరూ ప్రపోజల్ చేసిందే జరుగుతుంది. మర్యాద ఇయ్యాలని ఇస్తాం పెద్దోళ్ళకి. ఇంతమంది ఒప్పందుకున్నాక మళ్ళీ ఎవరెవరున్నారు కాదని ఎవరెవరున్నారు? భద్రంగా తిరగండి, భద్రంగా ఉండండి. అంతేగాని ఇంకో వార్తలు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ చుట్టుపక్కల ఒక ఐదారు మంది ఉన్నారు, ఎవరో ఉన్నారు. అమరుడు కొట్టే గిట్ల సట్లే నాకు తెలియదు. ఏ సభ చెప్తానా?
ముందు మీకైతే ముందు మీకైతే, ఎందుకంటే ఎక్కువ చేస్తే ఈ తాడిపత్రి కాన్స్టిట్యూన్సీలో తెలుగుదేశం ప్రజలు ఒప్పుకోరు. అంతేగాని సస్సు పెండు పండు పండు అనుకుంటా మేము రెడీ, మా జనం రెడీ, మా తెలుగుదేశం కార్యకర్తలు రెడీ. మరి నువ్వు రెడీ అంటే చెప్పు. తెలుగుదేశం ఇక్కడ చాలా గట్టిగా ఉంది. మున్సిపల్ ఎలక్షన్ ఇచ్చినారు. chandrababu naidu అండగా ఉన్నాం. ఇదే లోకేష్ పాదయాత్ర చేస్తే ఎక్కడ కూడా మైక్ పెట్టలేదు, డీజే లేదు. తాడిపత్రి కాన్స్టిట్యూన్సీలో మూడు రోజులు ఉన్నాడు. మనం ప్రారంభిస్తాం, నమ్మిన వాళ్ళకు ప్రారంభిస్తాం. అదే తాడిపత్రి కాన్స్టిట్యూన్సీ. ఎవరికి భయపడాల్సిన పని లేదు. మంచి మనం ప్రతి ఒక్కరిని మంచిగా కోరుకుంటాం. ఇప్పుడే చెప్పారు, యాడికి రాయలసీమకి ఎప్పుడైనా నీళ్ళు వచ్చినాయి ఈ టైంలో? ఎమ్మెల్యే ఉన్నారు మీకు. మరి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మళ్ళీ మన కాలువ నిలబెడితే మళ్ళీ కలెక్టర్ గారికి చెప్పి నీళ్ళు వస్తున్నాయి లేదా? వాడు అశ్మిత్ రెడ్డి పని చేయాలని కోరుకునే వ్యక్తి. ఈ కాలంలో పని చేస్తేనే ముందుకు పోతాం. మీ తాడిపత్రి మున్సిపాలిటీ ఆరు నెలల తర్వాత గవర్నమెంట్ ఆధారపడుకోకుండా సొంత డబ్బులతో నిలబడే పరిస్థితి వస్తుంది ఇంకొక ఆరు నెలలకు. మీకు తెలిసే తెలియదు, మన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నీళ్లు లీటర్ ఐదు రూపాయలు అమ్ముతున్నాం. ఎంత? ఏంటి అండర్ గ్రౌండ్ గలీజ్ నీళ్లు ఐదు రూపాయలు అమ్ముతున్నాం. సంవత్సరానికి మూడు కోట్లు వస్తుంది. అలాగే సోలార్ కూడా అయిపోయింది. నెలకు ఇరవై లక్షలు మిగిలిస్తుంది మున్సిపాలిటీ. అంటే ఇంటి పన్నెండు దగ్గర దగ్గర నాలుగు కోట్లు మిగిలిస్తుంది. ఈ డబ్బులందరితో ఏ గవర్నమెంట్ మీద డిపెండ్ కాదు ఈ తాడిపత్రి. ఇంకా టెంపుల్ టెంపుల్స్, ఇది టెంపుల్ సిటీ ఆఫ్ రాయలసీమ చేయాలని నా తపన. తప్పకుండా ఫిబ్రవరి మార్చి లోపల బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ కాన్స్టిట్యున్సీ ఒక సపరేట్ కాన్స్టిట్యున్సీ అని అనిపించుకోవాలని మాకుంది తపన. నిన్ననే అవార్డులు వచ్చాయి, మున్సిపాలిటీ పది అవార్డులు వచ్చాయి. మేము కష్టపడి మా కాన్స్టిట్యున్సీ ముందుకు పోవాలనే తపన మీ ఎమ్మెల్యే నాకు ఉంది కాబట్టి అహర్నిశలు మమ్మల్ని కోరుకుంటే పార్టీలో బాగా చూసేటటువంటి మీకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాం, ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఇదైతే వాస్తవం. అందుకోసం యోగా సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలంట. వస్తుంది సస్పెండ్ కాదు, ఎక్కువ మాట్లాడితే ఇంకో విధంగా ఉండాలి, ఇంకో విధంగా ఉండాలి. జాగ్రత్త ఉండండి. ఏదో మీ చిన్న చెప్పినట్లు, కోళ్ళ రంగయ్య చెప్పినట్లు, ఏది రే నువ్వు కనుక అందరికి ఇవ్వాల్సిన అప్పులు ఇస్తే, నువ్వు ఇవ్వాల్సిన అప్పులు అందరికీ ఇస్తే ఏమీ ఉండదు నీ దగ్గర. భద్రా భద్రా, మళ్ళీ చెప్తున్నా భద్ర. ఏదో హాయిగా ఉంది, నేను వద్దన్నంలే. తల దూర్చున్నావంటే పరిస్థితి వేరే. సస్పెండ్ అంటే సస్పెండ్ ఏంటి సస్పెండ్ చేశారు? మన తాడిపత్రి మన తాడిపత్రి కాన్స్టిట్యూన్సీలో మనమందరం ప్రజల కోసం ఉన్నాం, ప్రజల శ్రేయస్సు కోరేవాళ్ళం. ఎవరైనా అడ్డం వచ్చినారంటే సహించదు తాడిపత్రి, ఈ తాడిపత్రి సహించదు. రైట్. ఒంటి గంట పైన అయింది. చాలా మంది అరుస్తున్నారు, అరుస్తారు. ఎందుకు అరుస్తారో తెలుసా? నేను కాలేజీ ఉన్నప్పుడు అట్లా అరుస్తా అంటే ఇంకా సార్ నాకైతుంది. రైట్ అమ్మా, thank you. బా ఎవరు వాళ్ళు పక్కన పెట్టారు, మండలంలో అక్కడ పోయి బూది రావాలని కోరుకుంటున్నా. వచ్చిన దానికి మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటాం.